రాజశేఖర్ రెడ్డి ఎక్కడున్నా సరే వెంటనే డబ్బులు తీసుకొని వచ్చి బహుమతిని తీసుకొచ్చి రావాలి.
మళ్ళీ చెప్పు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పురా, నువ్వు చెప్పురా.
మనం మాట్లాడేది కూడా వస్తుంది. స్టార్ట్ అయింది,
మనం చెప్పు, మనం చెప్పేది రాదులే.
స్టార్ట్ అయింది.
థర్టీ ఎఫ్పిఎస్ ఎందుకు పెట్టావు బ్రో? అంతకన్నా ఎక్కువ రాదా రెజల్యూషన్? ఇది
వస్తుంది.
సిక్స్టీ ఎఫ్పిఎస్ వరకు చేసుకోవచ్చా?
జీసస్ ఆశీస్సులతో
తీర్చన్నా ఒక్క నిమిషం, నాకు పదహైదు నిమిషాలు ఉందిలే టైం. తీద్దాంలే, ఏం కాదులే.
జీసస్ ఆశీస్సులతో ఏటూరి హరిబాబు గారు, మోడమీదపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత నూట యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తొమ్మిది ఎనిమిది బయలుదేరి రావాలి, తొమ్మిది రెడీగా ఉండాలి.
ఉన్నా నో,
లైవ్లో ఉన్నదా?
ఇది తీస్తాను నా ఒక్క నిమిషం.
రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
తిప్పాలి అంతే కదా.
మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్.
చిన్న నువ్వు పక్కన ఒకరు
వీడియో తీయని పట్టినారు.
మొత్తం లైవ్లో ఉంటుంది కదా.
లైవ్లో ఉంటుంది, షార్ట్ వీడియో కావాలి.
ఆహా.
మూడవ రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఓ ఇట్రా నువ్వు ఆడి.
మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాకా ఆహా.
ఎనిమిదో జత బయలుదేరి రావాలి. పూర్తిగా టచ్ కావాలా? టచ్ కావాలా?
షార్ట్ వీడియో తెచ్చి అయిపోతుంది వాళ్ళ ఆశ.
అంతేలే.
నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కాకా కాకా ఆహా ఆహా. తొమ్మిదో జత రెడీగా ఉండాలి. అమడకాయల సుబ్బరాయుడు గారు పొత్తపి వారి జత. ఐదో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్ఆర్ బుల్స్ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్కాన్పల్లి వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? కేకలు విజిల్స్.
ఆనంద్ కుమార్ అన్న thanks అన్న, చూస్తున్నందుకు లైవ్ ప్రత్యేకంగా ధన్యవాదాలు మీకు.
ఆరు రెండు తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
హీట్
మా వాళ్ళు ఆడుకోవచ్చు
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
బ్రహ్మారెడ్డి అన్న హాయ్ అన్న.
రేవంత్ నాయుడు అన్న హాయ్ అన్న, చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్ అన్న. భోజనం చేశారన్న చూస్తున్న ప్రతి ఒక్కరు. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. వంద మంది చూస్తున్నారు. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుంది వీడియో. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మొదటి బహుమతి వచ్చేసి ముప్పై వేల రూపాయలు, రెండవ బహుమతి వచ్చేసి ఇరవై వేల రూపాయలు, మూడవ బహుమతి వచ్చేసి పదివేల రూపాయలు, నాలుగవ బహుమతి వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు, ఐదవ బహుమతి వచ్చేసి ఐదు వేల రూపాయలేమో అనుకుంటానా. ఆరవ బహుమతి వచ్చేసి మూడు వేల రూపాయలన్నా.
ఏడవ రౌండ్ వెయ్యి యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈవేళ యొక్క మహాశివరాత్రి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని కళ్యాణ మహోత్సవానికి ఏర్పాటు చేసినటువంటి దాతలు శ్రీమతి కంచి స్వర్ణ గారు మరియు కంచి దుర్గారెడ్డి గారు, వారి కుమారుడు చిరంజీవి కంచి వర్షిత్ రెడ్డి గారు. అలాగే అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి దాతలు శ్రీమతి పల్లంరెడ్డి రాజమ్మ గారు, శ్రీ పల్లంరెడ్డి శేషారెడ్డి గారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పొత్తపి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కడప చెన్నూరు వారిచే కోలాట కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కావున గ్రామస్తులందరూ కూడా ఆ యొక్క కోలాట కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్ల ఆరో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. రానన్న ఎనిమిదో జత.
అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్కాన్పల్లి వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? తొమ్మిది రెడీగా ఉండాలి. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ఆరో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి.
రోహిత్ అన్న thanks అన్న, లైవ్ చూస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలన్న.
ఎనిమిదో జత వచ్చే కాడి కట్టాల, తొమ్మిది రెడీగా ఉండాలి.
Thanks అన్న రోహిత్ అన్న.
ఒరే తిన్నావా? తిన్నావరా? రా పదారా, అన్నదానం తొందరరా.
ఐదు నిమిషాల సమయం. పదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అవునన్న, ఇసుకే అన్న అంతా, ఇది ఇసుకే లోడ్ అంతా, కోర్టు అంతా ఇసుకనే అన్న ఇది. అవునన్న, గుంతుంది అన్న అక్కడ కొద్దిగా.
కమిటీ వారు బహుమతి రాని జతలకు వెయ్యి రూపాయలు కన్సలేషన్ ప్రకటిస్తే ఇప్పుడే కలియుగ దానకర్ణుడు కీర్తిశేషులు నెల్లూరు వాసుదేవరెడ్డి గారి కుమారుడు వారి తండ్రి గారి జ్ఞాపకార్థం నెల్లూరు ఉదయ్ చంద్ ఉదయ్ చంద్ రెడ్డి గారు ఆయన కూడా వెయ్యి రూపాయలు ఇస్తానని ఇప్పుడే ప్రకటించడం జరిగింది. మూగజీవాల ప్రేమికుడు, రైతుని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పశు పోషణ చేపట్టాలంటే ఎంత ఖర్చు అవుతుందో లెక్కాచారం వేసుకొని ఎద్దులు బయటికి రావాలంటే పదివేల రూపాయలు డబ్బు ఖర్చు అవుతుందని చెప్పి తమ వంతు సాయంగా వెయ్యి రూపాయలు ఇప్పుడే ప్రకటించడం జరిగింది. నెల్లూరు ఉదయ్ చంద్ర రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కమిటీ వారు వెయ్యి రూపాయలు, దాతకు వెయ్యి రూపాయలు. నెల్లూరు ఉదయ్ చంద్ర రెడ్డి గారికి రెండు వేల రూపాయలు కన్సలేషన్. తొమ్మిది గంటలకు బహుమతి రాని జతలకు. ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి. రవిరాము లేట్ చేయొద్దు. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పెడతానన్నా లైవ్ ఎక్కడున్నా.
ఓకే పోలీస్ రెండు నిమిషాలు సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ట్రాక్టర్ రాన్న బండ పాయింట్లో పెట్టు.
ఇంకా రెండు నిమిషాలు టైం ఉండగానే స్వచ్ఛందంగా విరమించుకున్నారన్న పోటీ నుండి.
ఎనిమిదో జత వారు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్కాన్పల్లి వారి జత బయలుదేరి రావాలి.
రోయ్ నువ్వేనా ఫోన్ చేసింది?
టేప్ తీసుకోండి.
ఇస్తానన్నా ఎక్కడున్నా బండ పందాలు లైవ్ ఇస్తాను.
పద్దెనిమిదవ తేదీ మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది అన్న సీనియర్స్ విభాగానికి. అలాగే ఇరవై ఒకటవ తేదీ న్యూ ఓల్డ్ కేటగిరీ విభాగానికి కూడా
ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలి.
ఇరవై ఒకటవ తేదీ పద్దెనిమిదవ తేదీ మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందన్న.
జీసస్ ఆశీస్సులతో ఏటూరి హరిబాబు గారు, మోడమీదపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత. వారికి ఇంకా రెండు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకుని పదహైదు వందల పదహారు అడుగుల ఏడంగుళాల దూరాన్ని లాగి ఏడవ జత స్థానానికి అందుబాటులో లేవు. ఎనిమిదవ జత.